నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, మాది బుద్ధులవారిపల్లి, కాలువపల్లి గ్రామం, మొలకల చెరువు మండలం. మేము గత నాలుగైదు సంవత్సరాలుగా వైకే ప్రోడక్ట్స్ వాడుతున్నాము. ఇంతకుముందు బొప్పాయి పెట్టినాము. బొప్పాయిలో వాళ్ళది ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది, వైరస్ కానీ చెట్టు ఫ్లవరింగ్ కానీ అంతా. దా ఆ నమ్మకంతో ఇప్పుడు మేము నా వంగ తోటకు కూడా, మాది టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్ వంగ తోట. ఈ కెమికల్స్ కొడితే ఈ కంట్రోల్ కావడం లేదు. స్టెమ్ బోరర్ కానీ పుచ్చు కానీ ఇవేంటివి కూడా కంట్రోల్ కావడం లేదు. అందుకని ఇప్పుడు వైకే స్టారు, యంత్ర, వాయు అట్లా కాంబినేషన్స్ వీళ్ళలోనే మళ్ళీ వాయు, వైకే స్టారు, ఆరోగ్య, ఈ సూర్యం ఈ సూర్యము ఇవి కూడా స్ప్రేయింగ్ కలిపి వాడుతున్నాము. ఈ ఈ మందులు వాడినప్పటి నుంచి మనకు పుచ్చు బాగా కంట్రోల్లోకి వస్తూ ఉంది. కానీ కెమికల్స్తో అయితే అంత కంట్రోల్ కావడం లేదు. ఇవి రెగ్యులర్గా ఫైవ్ డేస్ వన్స్ కొడతా ఉంటే, నేను వెంకట్ అని వైకే ల్యాబ్ అతన్ని కన్సల్ట్ అయితే ఫైవ్ డేస్ వన్స్ రిపీట్ చేయమన్నాడు అతను. మేము ఫైవ్ డేస్ వన్స్ ఇప్పుడు రిపీట్ చేస్తున్నాము. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కంట్రోల్లో ఉంది. ఇంకా కొన్ని ఇంకా రెండు మూడు స్ప్రేయింగ్ చేస్తే మొత్తం కంట్రోల్ అవుతుందని ఆశతో ఉన్నాము. ఈ సూర్యం అనేది కడుపుకోవడం వలన దీంట్లో దా దాదాపు ఇరవై ఐదు ముప్పై రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉన్నాయి. ప్రోటీన్స్ ఎయిటీ పర్సెంట్ ఉంది. దీనివల్ల చెట్టుకు బలము ఉంటుంది, పూతలు బాగా నిలబడుతున్నాయి, పూత పిందిగా బాగా కన్వర్ట్ అవుతుంది. ఈ ప్రోడక్ట్స్తో పాటు మ్యాక్సిమం సూర్యం కలుపుకొని కొట్టుకుంటే చాలా మేలని అనుకుంటున్నా. అట్లా అలాగే వీళ్ళ ఆరోగ్య కానీ ఆయుష్ కానీ ఇవన్నీ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. ఇవి ఫాస్ట్ రూటెక్స్, హై రిచ్ ఇవి కిందికి వదులుతున్నాము డ్రిప్కి, మంచి రిజల్ట్ ఉంది.
మీరు ఎక్కడ తీసుకొస్తుంటారన్న?
మేము మొలకల చెరువు అన్నపూర్ణ ట్రేడర్స్, శ్రీనివాసులు నాయుడు.
మొలకల చెరువు.
ఇంతకుముందు చేలూరు నుంచి తెచ్చేవాళ్ళము నాగేంద్ర దగ్గర.
ఓకే.
ఇప్పుడు మాకు దా చేలూరు అయితే నలభై కిలోమీటర్లు, మొలకల చెరువు అయితే పదహైదు కిలోమీటర్లు కాబట్టి ప్లస్ సీనా కూడా ఆ రేట్లకే ఇస్తున్నాడు మాకు. చేలూరు రేట్లకే మొలకల చెరువులో కూడా ఇస్తున్నాడు. ఇంకా వీలైతే పది రూపాయలు తక్కువకి ఇస్తున్నాడు అతను,
అయ్యో.
ఆ రేట్లకే ఇస్తున్నాడు. అందువల్ల నేను తెచ్చుకుంటాను.
ఓకే.
మొలకల చెరువులోనే మేము మ్యాక్సిమం తెచ్చుకుంటాం.